అహల్యని ఇంటికి పంపించేయడానికి అటువైపుగా వెళ్తున్న ఒక ఆటోని అతిథి ఆపి అహల్యని ఆటోలో కూర్చోమని అంటూ ఉండగా ఆటో డ్రైవర్ తను కాదు నువ్వొస్తే తీసుకెళ్తా అని వెటకారంగా అంటుంటాడు. రే ఎంత ధైర్యం రా నీకు అని అంటూ ఆటో డ్రైవర్ని కొట్టేస్తూ ఉంటుంది అతిథి. వాడి పారిపోగానే అతిథిని గౌతమ్ ఇలా అంటుంటాడు, చూసావా అహల్యని ఒంటరిగా ఈ టైంలో పంపించడం ఎంత ప్రమాదమో, రెండు బైక్స్ ఉన్నాయి కదా ఇద్దరం వెళ్దాం అని అనగానే చేసేది లేక అతిథి ఒప్పుకుంటుంది. ఇక గౌతమ్ వెళ్ళి బైక్ తీస్తూ ఉండగా అహల్య వెళ్ళి గౌతమ్ బైక్ పైన కూర్చోబోతుండగా ఏ ఎక్కడికి ఇలా రా అని ఆ స్కూటీలో కూర్చోమని అహల్యని అంటూ ఉంటుంది అతిథి. అలాగే అని అతిథి స్కూటీ పైన కూర్చుంటుంది అహల్య. ఇక వెనకాల గౌతమ్ ఫాలో అవుతూ ఉంటాడు. గౌతమ్ ప్రేమగా అహల్యని చూస్తూ ఉంటాడు. అహల్య కూడా అంతే ప్రేమగా గౌతమ్ని చూస్తూ ఉంటుంది. మిర్రర్ నుండి గౌతమ్ని గమనించిన అతిథి ముందున్న నేను మాత్రం కనిపించను కానీ వెనకాల కూర్చున్న దానికి సైట్ కొడుతున్నాడు, ఇప్పుడు చెప్తా దీని సంగతి వాడి సంగతి అని అనుకుని స్పీడ్ పెంచి స్పీడ్గా పోనిస్తూ ఉంటుంది అతిథి. గుంతల్లో కూడా పోనిస్తూ ఉంటుంది అతిథి. దాంతో అహల్య ప్రెగ్నెంట్ అవ్వడంతో అమ్మా అమ్మా అంటూ కడుపు పట్టుకొని విలవిలలాడుతూ ఉంటుంది అహల్య. కానీ అవేవి పట్టించుకోకుండా ఇంకా స్పీడ్ పెంచి స్పీడ్గా వెళ్తూ ఉంటుంది అతిథి. అప్పుడు గౌతమ్, ఏ అతిథి స్పీడ్ తగ్గించు, ఏంటది వెనకాల మనిషి ఉందని కూడా కనిపించట్లేదా అని అరుస్తూ ఉండగా ఆ మాటలన్నీ వింటున్న అతిథి, ఇది రేస్ గౌతమ్, రా తొందరగా వచ్చి నన్ను ఓవర్టేక్ చేయి అని అరుస్తూ ఇంకా జాలీగా స్పీడ్ పెంచి పోనిస్తూ ఉంటుంది అతిథి. కానీ గౌతమ్ ఓవర్టేక్ చేసి వచ్చి అతిథి స్కూటీ ముందు బైక్ ఆపి, ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా, వెనకాల మనిషి ఉందని కూడా చూడవా, అలా స్పీడ్గా పోనిస్తే తనకేమైనా జరిగితే ఏంటి పరిస్థితి, నీకు మైండ్ పని చేయట్లేదా అని తిడుతూ ఉంటాడు గౌతమ్ అతిథిని. అప్పుడు అతిథి స్పీడ్ గుచ్చి నువ్వు నాకు చెప్తున్నావా, నువ్వు ఇంతకు ముందు ఇంతకన్నా ఎక్కువగా స్పీడ్గా నడిపేవాడివి, ఇప్పుడు ఏమైంది నీకు అని అంటూ ఉంటుంది అతిథి. ఇప్పుడు నాకు పెళ్ళైంది, నాకు ఒక భార్య ఉంది, నేను మారాను అని అంటూ ఉంటాడు గౌతమ్. నువ్వు ఇదే మాట చెప్తావని నాకు బాగా తెలుసు, స్పీడ్ తగ్గించావు, నీ ఆలోచనలు మాటలు అంతా మారిపోయాయి. అప్పుడు స్ట్రాబెర్రీ తినేవాడివి, ఇప్పుడు వెన్నెల తింటున్నావు. అప్పుడు నాతో తిరిగేవాడివి, ఇప్పుడు అహల్యతో తిరుగుతున్నావు. ఇదంతా అహల్య వల్లే కదా, అహల్య వల్లే నువ్వు మారిపోయావు అని అంటూ ఉండగా, అవును అహల్య వల్లే మారిపోయాను, అహల్య కోసమే మారాను, నీకేమైనా ప్రాబ్లమా అని వెటకారంగా అంటూ ఉంటాడు గౌతమ్. నాకు తెలుసు, కానీ ఒక మనిషి ఆలోచనలు ప్రవర్తన మాటలు మార్చేది ప్రేమ కాదు. ప్రేమ నిజమైన ప్రేమ అయితే అవి ఎప్పటికీ మారవు, మారొద్దు కూడా.
నేను నాలా ఉన్నాను, నా ప్రేమ అలాగే ఉంది. నన్ను వదిలిపెట్టి నువ్వు ముందుకు వెళ్ళిపోయావు, కానీ నేను అక్కడే ఉండిపోయాను అని అంటూ ఉంటుంది అతిథి. నువ్వు కూడా ముందుకెళ్ళాలి అని గౌతమ్ అంటూ ఉండగా, లేదు నేను వెళ్ళలేను, నువ్వు తాళి కడతానని పీటల మీద వదిలేసావు చూడు, నేను అక్కడే ఆగిపోయాను, అక్కడే ఉంటాను, నువ్వే వచ్చి నా మెడలో తాళి కట్టి మళ్ళీ తీసుకెళ్ళాలి. నా ప్రేమ మారదు, నేను మారను, అక్కడే ఉంటాను అని అంటూ కోపంగా స్కూటీ తీసుకొని బయలుదేరుతుంది అతిథి. అయ్యో అలా వెళ్ళిపోతుందండి, ఫాలో అవ్వండి అని అహల్య గౌతమ్ని అంటుండగా పోతే పోని అంటుంటాడు గౌతమ్. లేదండి, ఒంటరి ఆడపిల్ల అర్ధరాత్రి పూట ఇలా చేయకూడదు అని అంటూ ఉంటుంది అహల్య. లేదు నీకు సిటీ అంతా చూపించాలనుకున్నాను అని గౌతమ్ అంటుండగా, నాకు సిటీ చూడాలని లేదు, ముందు అతిథిని ఫాలో అవ్వండి అని అనగానే అలాగే అంటూ ఫాలో అవుతాడు గౌతమ్. తెల్లవారక అహల్య గుడికి వెళ్తుంది. ఇక అక్కడ అమ్మవారిని ఈ బంధాల నుండి నన్ను విముక్తి అయ్యేలా చేయి తల్లి, అటు శ్రావ్య జీవితం ఇటు అతిథి జీవితం ఇద్దరు నా కోసం బాధపడుతున్నారు అని అమ్మవారికి మొక్కుకుంటూ ఉండగా తన కాళ్ళకి ఏదో తగిలినట్టు కనబడుతుంది. కిందికి చూస్తే అది శ్రావ్య పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. ఏంటి శ్రావ్య ఇది అని అనగానే, మొక్కు తీర్చుకుంటున్నాను వదిన, అయిపోయాక మాట్లాడుకుందాం అని శ్రావ్య అనగానే అలాగే అంటూ శ్రావ్య పొర్లు దండాలు పెట్టడంలో హెల్ప్ చేస్తుంది అహల్య. మొక్కు పూర్తి చేసి ముడుపు కడుతుంది శ్రావ్య. ఏమైంది శ్రావ్య అని అంటూ కటిక నేలపై భోజనం చేస్తూ ఉంటారు అహల్య శ్రావ్య. ఏముంది వదిన, ఏం లేదు, మొన్నే చూసావు కదా నేను ప్రెగ్నెంట్ అని మా అత్త అబద్ధమాడి మా వాళ్ళ కళ్ళలో సంతోషం చూసింది, అదే చివరి సంతోషం, అంతే తప్ప మళ్ళీ ఏదీ లేదు. నా భర్త కూడా మా అత్త మాటే వింటున్నాడు, నా కాపురం చక్కబడాలి, మా అత్త మారాలి, నా భర్త మారాలి అని మొక్కి ముడుపు కట్టాను. ఇప్పుడు సగం జీవితం మాత్రమే అనుభవిస్తున్నాను, నేను తల్లై పూర్తి జీవితం అనుభవించాలని కోరుకుంటున్నాను. నా పెళ్లి చేయడానికి మీరు చాలా కష్టపడ్డారు, అన్నీ చేశారు. ఇప్పుడు నేను కానీ నిన్ను కానీ అన్నయ్యని కానీ ఏమీ అడగలేను, మిగతాదంతా ఆ దేవుడే చెయ్యాలి అని అంటూ నువ్వేం కోరుకున్నావు వదిన అని శ్రావ్య అడగగానే సైలెంట్ అయిపోతుంది అహల్య. ఏంటి వదిన చెప్పకూడదా అని అంటుండగా, అటువంటిదేం లేదు, నువ్వు కోరుకున్న కోరిక నెరవేరాలని అనుకుంటున్నాను, ఖచ్చితంగా నెరవేరుతుంది అని అంటుంటుంది అహల్య. ఇక శ్రావ్య అహల్య ఇంటికి వెళ్ళిపోతారు. బుర్కా వేసుకొని అతిథి ఉన్న హాస్పిటల్కి చెకప్కి వస్తుంది అహల్య. అంజలి అతిథి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ అహల్య నాకు తలనొప్పిలా తయారైంది, నిన్న నైట్ ఏం జరిగిందో తెలుసా అంటూ ఆ ఐస్ క్రీమ్ ఇన్స్టెంట్ ఇంకా విడాకులు తీసుకొస్తారని కపుల్ని తీసుకొస్తే వాళ్ళకి ఫేవర్గా మాట్లాడి వాళ్ళని కలిపేయడం అన్నీ అతిథి చెప్పేస్తూ ఉంటుంది అంజలికి. రోజు రోజు నా కాన్ఫిడెన్స్ తగ్గిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను. గౌతమ్ దాన్నే పట్టించుకుంటున్నాడు. అసలు మా ఇద్దరి మధ్య వైరస్లా దూరిందది అని అతిథి తిడుతూ ఉంటుంది అహల్యని. అప్పుడే తన వైటల్స్ చెక్ చేసి పడుకోమంటుంది చెక్ చేయడానికి అతిథి. బుర్కాలో ఉన్న అహల్య పడుకుంటూ ఉండగా అతిథి అంజలి మాట్లాడుకుంటూనే ఉంటారు. అయినా ఆ అహల్యకి బుద్ధి లేదా? నువ్వు గౌతమ్ని ముందుగా వదిలిపెట్టి ఉండాల్సింది కాదు. అయినా ఇద్దరి ప్రేమికుల మధ్యలోకి దూరింది. అది బుద్ధి లేనిది, దానికి సిగ్గు లేదా? రెండు కుటుంబాలు బాధపడుతుంటే అలా చూస్తూ ఉండిపోయింది. అది వెళ్ళిపోనన్నా వెళ్ళిపోవాలి, చావానన్నా చావాలి, కానీ అందరినీ ఎందుకు బాధపెడుతుంది అని అంజలి అంటూ ఉండగా ఆ మాటలకి అహల్య బాధపడుతూ ఉంటుంది. కానీ నేను అహల్య చావు కోరట్లేదు, గౌతమ్ ప్రేమని కోరుకుంటున్నాను. నిజానికి అహల్య మంచిదే, మరీ అంత చెడ్డది కాదు. తనలో ఏదో ఒక నిజాయితీ ఉంది అని అతిథి మాట్లాడుతుండగా ఆ మాటలకి అహల్య సంబరపడిపోతూ ఉంటుంది. తను గౌతమ్ని కాకుండా వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా నేను అప్రిషియేట్ చేసేదాన్ని. గౌతమ్ ఫ్యామిలీ కోసం చాలా చేసింది. నిజానికి నా అన్న వాళ్ళ కోసం తను చాలా చేస్తుంది. తన నిజాయితీ నాకు నచ్చింది అని అంటూ ఉంటుంది అతిథి. అంటే ఏం మాట్లాడుతున్నావు? రేపు నీకోసం విడాకులు తీసుకుంటుంది అనుకుంటున్నావా అని అంజలి అడుగుతుండగా అలాగే అనుకుంటున్నా, ఏం జరుగుతుందో చూడాలి అని అంటూ ఉంటుంది అతిథి. ఇక రిపోర్ట్స్ ఆయేషాకిచ్చి అవే మెడిసిన్ కంటిన్యూ చేయి, ఏదో పర్సనల్ ప్రాబ్లంలో ఉండి నీతో మాట్లాడలేకపోయా, వచ్చేసారి మాట్లాడతా అనగానే అలాగే అంటూ రిపోర్ట్స్ తీసుకొని బయటికి అహల్య నడుస్తూ రేపు ఎలాగైనా కోర్టులో ఈ సమస్యకి పులి స్టాప్ పలకాలి అని అహల్య విడాకులు తీసుకోవడానికి సిద్ధమవుతుంది. మరోవైపు గుడి నుండి వచ్చిన శ్రావ్య పైన మండిపడుతూ ఉంటుంది యామిని. అసలు మీ అన్న వదిన ఏమనుకుంటున్నారు? నిన్న విడాకులు తీసుకోవడానికి ప్రాక్టీస్ కోసం ఒక జంటని పంపిస్తే వాళ్ళిద్దరిని అహల్య కలిపేసిందంట, నిన్న ఐస్ క్రీమ్కి తీసుకెళ్లారంట అంటూ జరిగిందంతా యామిని శ్రావ్యకి చెప్తూ ఉండగా వదిన చాలా ట్రై చేస్తుంది విడాకుల కోసం అని శ్రావ్య చెప్తూ ఉంటుంది. ఇక శ్రావ్యని మళ్ళీ బాధ పెడుతుందా యామిని? విడాకులు కోర్టులో తీసుకుంటుందా అహల్య? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.